అగోడిని పంచాంగం చూడరాబాయ్ అంటే పట్టపగలే చచ్చిపోతావని చెప్పిండట. ఏం గిట్లనే ఉంది గీ Seed Supplier గాని పని. ఇక్కడ వచ్చింది skin ulcer disease. బాగా ఫిష్ కి అయితే ఎఫెక్టివ్ గా వస్తే చేపకు ఒకసారి ఒక మెడిసిన్ అనేది పంపుతూ బీకేసీ అని, ఎండ్రో అని, లివర్ టానిక్ అని, అలాగే డిస్ఇన్ఫెక్షన్ అని ఏదో ఒకటి పంపుతూ ఒక ఇరవై వేల బిల్ అయితే వేసిండు ఫార్మర్ కి. ఫైనల్ గా లాస్ అయితే వచ్చింది. మొత్తం మీదనైతే డిసీజ్ అయితే కంట్రోల్ అనేది కాలేదు. అసలు ఇదేం డిసీజ్ అంటే skin ulcer disease అని అంటారు. ఇది కొరమీను చేపల పెంపకంలో తీవ్రమైనటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. ఇది హై మోర్టాలిటీకి అయితే దారితీస్తుంది. అసలు ఇది రావడానికి కారణాలు ఏంది అంటే Aeromonas hydrophila, Aeromonas salmonella, Vibrio species, flavobacteria, columnaris, fungal infection, Saprolegnia, అలాగే parasitic infection, Trichodiscus Argulus, each different types of. అసలు ఇది రావడానికి రీజన్ ఏంది అంటే పూర్ వాటర్ క్వాలిటీ మెయింటెనెన్స్ వల్ల, అలాగే ఫిజికల్ ఇంజురీ వల్ల, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల ఎఫెక్ట్ అవుతుంది. అసలు లక్షణాలు ఎలా ఉంటాయంటే శరీరం పైన పుండ్లు లేదా పూతలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటది. ఎరుపు లేదా ఎర్రబడినటువంటి చర్మం కనిపిస్తా ఉంటది. పొలుసులు ఊడిపోవడం జరుగుతూ ఉంటాయి. చేప బద్ధకంగా ఉండడం, ఆకలి తగ్గడం కనిపిస్తా ఉంటది. ఈ డిసీజ్ కు ప్రివెన్షన్ అండ్ కంట్రోల్ అనేది ఎలా ఉంటుంది అంటే గుడ్ వాటర్ క్వాలిటీ మెయింటైన్ చేయండి, అలాగే రెగ్యులర్ గా వాటర్ టెస్టింగ్ చేయండి, బయోసెక్యూరిటీ అనేది ఇంప్రూవ్ చేయండి, అంటే ఎవరిని కూడా ఫామ్ లోకి అయితే అలో చేయకండి, ప్రాపర్ న్యూట్రిషన్ అనేది అందించండి, విటమిన్ సి అలాగే యాంటీబయాటిక్ ని రెగ్యులర్ గా వాడండి. ట్రీట్మెంట్ అయితే మన దగ్గరనైతే బీకేసీ అయితే అందుబాటులో ఉంది. దీంట్లో వచ్చేసరికల్లా బీకేసీ, గ్లూటరాల్డిహైడ్, అయోడిన్ అనేది కాంబినేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉన్నది. రోజు అయితే ఆర్డర్ అయితే బైన్సాక్ అయితే పంపించడం అయితే జరుగుతూ ఉన్నది. మన ప్రోడక్ట్ అనేది అప్లికేషన్ ఇచ్చిన తర్వాత వన్స్ ఒకసారి ఫిష్ యాక్టివ్ గా ఎలా ఉంది అనేది వన్స్ ఒకసారి చూడండి.